అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Andhra Pradesh రాష్ట్రంలో సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు రాజంపేట పార్లమెంట్ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని నిన్న రాత్రి సుమారు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు పోలీస్ అధికారులు అరెస్టు చేశారు. ఇప్పటికే ఈ కేసు నుంచి ఉపశమనం పొందడానికి ఏదైతే ఏసీబీ కోర్టును మొదలుకొని సుప్రీంకోర్టు వరకు ముందస్తు బెయిల్ కోసం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రయత్నాలు చేసినప్పటికీ అవన్నీ విఫలమయ్యాయి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి యొక్క పాత్ర ఏదైతే మద్యం కుంభకోణంలో చాలా స్పష్టంగా కనబడతా ఉంది కాబట్టి ఇతనికి బెయిలు ఇస్తే సాక్షులను అలానే ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని పూర్తిగా తారుమారు చేసేటువంటి అవకాశం ఉందని ఏదైతే ఏసీబీ కోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి ముందస్తు బెయిల్ని తిరస్కరించినటువంటి అంశం మనమందరం చూసాం. అయితే ఇదే అంశానికి సంబంధించి ఏసీబీ కోర్టు మిథున్ రెడ్డికి కొంత ఉపశమనాన్ని కలిగించేలా చర్యలు చేపట్టినప్పటికీ ఆయన విచారణకు సహకరించకపోవడంతో ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకు ఈ యొక్క మద్యం కుంభకోణంలో జరిగినటువంటి లోటుపాట్లకు సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా దాటవేస్తూ మౌనాన్ని ప్రదర్శిస్తున్నారు. కాబట్టి నిన్నటి రోజున ఏదైతే విజయవాడ కమిషనర్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సిట్ విచారణలో సహకరించనందుకు, అలానే ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను రాబట్టాలంటే ఈయన్ని కస్టడీలోకి తీసుకుంటేనే సాధ్యపడుతుందని భావించినటువంటి సిట్ అధికారులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్టు చేసి ఇప్పటికే వైద్య పరీక్షలను పూర్తి చేశారు. ఈరోజు ఆయన్ను మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేటువంటి అవకాశం ఉంది. మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి కేసులో ఇప్పటి వరకు పన్నెండు మందిని సిట్ అధికారులు అరెస్ట్ చేసినటువంటి అంశం కూడా మనకి తెలుసు. అయితే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ప్రాథమికంగా వచ్చినటువంటి విచారణ ఆధారంగా కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తరువాత స్థానంలో ఉన్నది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డినే అంట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నుంచి వస్తున్నటువంటి ఆలోచన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి నుంచి అందుతున్నటువంటి సహకారం కావచ్చు, అలానే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆయన కూడా ఒక పార్లమెంట్ సభ్యుడు కాబట్టి ఇష్టానుసారంగా విచ్చలవిడి అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఆయన తండ్రి గడిచిన ప్రభుత్వ హయాంలో గనుల శాఖ మంత్రిగా కూడా వ్యవహరించారు. ఆ ప్రభుత్వ హయాంలో కూడా గనుల శాఖకు సంబంధించినటువంటి అక్రమ మైనింగ్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో అనేక వాటిలో కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పాత్ర ఉంది. అక్కడ కూడా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలను అక్రమంగా సంపాదించారటువంటి ఆరోపణలు కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద ఉన్నది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యధికంగా సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి ప్రతి ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటించేటువంటి వ్యక్తి ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తాలూకా వ్యవహారాలు ఒకటి రెండు కావు. ఆయన గడిచిన ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అనేక అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి విచారణ కూడా జరపాలని ప్రజల నుంచి పెద్ద ఎత్తున వినతులు కూడా అందుతున్నాయి. ఇదే మద్యం కుంభకోణం కేసులో ఇటీవల ఏదైతే అదే చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి చంద్రగిరి మాజీ శాసనసభ్యుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా అరెస్టు చేశారు. మరికొన్ని రోజుల్లో ఆయన తనయుడు ఎవరైతే ఉన్నారో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. హైకోర్టు నుంచి ఉపశమనం పొందినటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గడిచిన కొంతకాలంగా ఈ వ్యవహారాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా ఈ యొక్క కుట్రలో, ఈ యొక్క కుంభకోణంలో పాత్ర ఉందని హైకోర్టు తేల్చేటువంటి అవకాశం ఉంది. ఆయన్ని కూడా అరెస్టు చేసేటువంటి అవకాశం కనబడతా ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన అరెస్టులన్నీ ఒక ఎత్తు అయితే, ఏదైతే ఈ పూర్తి మద్యం కుంభకోణానికి బిగ్ బాస్ కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా ఆయన ఆదేశానుసారం, ఆయన సూచన అనుసారమే జరిగినది. ఆ బిగ్ బాసే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఏదైతే సిట్ అధికారులు నిన్న కోర్టుకు సమర్పించినటువంటి మూడు వందల ఐదు పేజీల ప్రాథమిక రిమాండ్ రిపోర్ట్ ఏదైతే ఉందో, ప్రాథమిక విచారణకు సంబంధించినటువంటి రిపోర్టు ఏదైతే మొదటి రిపోర్ట్ ఏదైతే ఉందో, ఆ రిపోర్టులో పలుమార్లు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం ఆ యొక్క మూడు వందల ఐదు పేజీల ఛార్జ్ షీటులో పదే పదే పలుమార్లు జగన్మోహన్ రెడ్డి యొక్క కార్యకలాపాలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర ఈ యొక్క మద్యం కుంభకోణంలో ఏంటనేది జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించినట్లు, జగన్మోహన్ రెడ్డి పేరు ఈ యొక్క మూడు వందల ఐదు పేజీల ఛార్జ్ షీట్లో పలుమార్లు ప్రస్తావించినట్లు ఏదైతే ప్రాథమికంగా విచారణకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో బయటకు వెలువడుతున్నాయి. ఈ వ్యవహారాన్నింటినీ చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేకుండా మద్యం కుంభకోణం జరుగుతుందా? అది సాధ్యం కాదు కదా. చెవిరెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి కావచ్చు, వీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ఆదేశానుసారం పనిచేసినటువంటి వ్యక్తులే కదా. ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి పన్నెండు మంది ఎవరైతే ఉన్నారో ఈ మద్యం కుంభకోణంలో అటు ఇటుగా దగ్గర దగ్గరగా నూట ఇరవై మందికి పైచిలుకు ఈ యొక్క మద్యం కుంభకోణంలో ఇప్పటికే ఆ నూట ఇరవై మంది మీద కేసులను బనాయించారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విచారణ చేపడుతూ వారి పాత్ర ఏంటనేది సిట్ అధికారులు నిగ్గు తేలుస్తున్నారు. సుమారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో చివరిగా మిగిలినది బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. రాబోయేటువంటి రోజుల్లో జరిగేటువంటి విచారణలో కూడా చాలా దృఢమైనటువంటి, చాలా బలమైనటువంటి ఆధారాలను సేకరించాలని సిట్ అధికారులు కంకణబద్దులై కంకణం కట్టుకొని ముందుకు అడుగులు వేస్తున్నారు. మరికొన్ని ఆధారాలను సాధించి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి మద్యం కుంభకోణం పాత్రలో కూడా గడిచిన కొంతకాలం క్రితం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాంగ్మూలాన్ని ఇచ్చారు. ఇక పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా తనదైన శైలిలో, తనదైన స్థాయిలో వాంగ్మూలాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నిజాలను ఇప్పటికైనా ఒప్పుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి తప్పకుండా ఆయన కూడా వాస్తవాలను సిట్ అధికారులకు తెలియజేసేటువంటి అవకాశం ఉంది. అలానే ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి ఈ యొక్క పన్నెండు మంది మద్యం కుంభకోణంలో నిందితులుగా ఆరోపించబడుతున్నటువంటి ఈ వ్యక్తుల దగ్గర నుంచి కూడా సంపూర్ణమైనటువంటి ఆధారాలను సేకరించి జగన్మోహన్ రెడ్డిని కూడా అతి త్వరలోనే మద్యం కుంభకోణం కేసులో అరెస్టు చేసేటువంటి సూచనలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క మద్యం కుంభకోణానికి ప్రధాన సూత్రధారి, ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయి ఉంటాడు. మరి జగన్మోహన్ రెడ్డి పాత్ర లేకుండా వారి కింద స్థాయి నాయకులు, కింద స్థాయి మంత్రులు, కింద స్థాయి ఎంపీలు ఈ పాత్రలో భాగస్వామ్యం చేసుకోరు కదా. ఆయనే ప్రభుత్వానికి బాస్ కదా. జగన్మోహన్ రెడ్డి లేనిది ఇది సాధ్యపడదు కదా. అందుకు ఉదాహరణ ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఆనాడు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారిని కూడా నిందితుడినిగా చేర్చి ఆ యొక్క కుంభకోణంలో ఆయనదే ప్రధాన పాత్ర అని ఆరోపిస్తూ ఆనాడు ఏదైతే ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసినటువంటి ఉదాంతం మనం చూసాం. అందుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన తిహార్ జైల్లో ఉన్నప్పుడు జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, ప్రజలు ఏదైతే అరవింద్ కేజ్రీవాల్ తాలూకా వ్యవహారాలు ఆయన మద్యం కుంభకోణంలో భాగస్వామ్యం అయి ఉన్నాడని భావించే ఇటీవల కాలంలో జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల్లో ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ పరాజయం పాలైనటువంటి అంశం కూడా మనకి తెలుసు. కాబట్టి ముఖ్యమంత్రి పాత్ర లేకుండా కింద అధికారులు, కింద నాయకులు అవినీతి అక్రమాలకు పాల్పడలేరు. అలానే ఈ యొక్క andhra pradesh కు సంబంధించినటువంటి మద్యం కుంభకోణంలో కూడా నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం నూటికి నూరు పాళ్ళు ఉంటుంది. ఆయన ప్రమేయం లేకుండా ఈ మద్యం కుంభకోణం అనేది సాధ్యపడమన్నటువంటి అంశం. కాబట్టి అలానే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి సొమ్ముని ఏదైతే ఉందో దుబాయ్ కావచ్చు, ఇతరితర ప్రాంతాలకు ఇచ్చలవిడిగా హవాలా చేస్తూ ఆనందాలకు, విలాసాలకు, వ్యక్తిగత వ్యవహారాలకు, రాజకీయ వ్యవహారాలకు తమ పార్టీ ఫండుల ఈ యొక్క మద్యం కుంభకోణంలో సంపాదించినటువంటి డబ్బును కూడా వాడినట్లు ప్రాథమిక నివేదికలు కావచ్చు, ఛార్జ్ షీట్లో కావచ్చు సిట్ అధికారులు పొందుపరిచారు. ఈ యొక్క మూడు వందల ఐదు పేజీల ఛార్జ్ షీట్తో పాటు మరి పది రోజుల్లో మరొక ఛార్జ్ షీట్ను కూడా దాఖలు చేసేటువంటి అవకాశం కనబడతా ఉంది. ఆ ఛార్జ్ షీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి, ఆయన ఏ విధంగా పాత్ర పోషించారు, ఆయన సలహా సూచనలు ఏ విధంగా వర్కౌట్ అయ్యాయి, ఆయన ఈ మద్యం కుంభకోణాన్ని ఏ విధంగా జరిపించారనే విధంగా కూడా ఆధారాలను కోర్టు ముందుకు, న్యాయస్థానం ముందుకు సిట్ అధికారులు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఆలోపే ప్రాథమిక విచారణలో వచ్చినటువంటి ఆధారాలను ఆధారం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేటువంటి వాతావరణం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఏదైతే కోర్టుల నుంచి ఉపశమనం పొందుతూ ఏదో విధంగా తప్పించుకు తిరిగినటువంటి మిథున్ రెడ్డికి చివరాఖరకు కోర్టులే శిక్షను వేసే విధంగా కోర్టు ఆదేశానుసారమే ఆయన అరెస్ట్ చేశారనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అలానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ congress party నాయకులు, అలానే ఈ మద్యం కుంభకోణంతో ప్రత్యేకంగా పరోక్షంగా ప్రమేయం కలిగినటువంటి వ్యక్తులు, అలానే చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అలానే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యధికంగా సన్నిహితంగా ఉండేటువంటి ysrcp నాయకులు ఏదైతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టు అక్రమం, అన్యాయం, ఇది తప్పుడు కేసు, అకారణంగా ఇరికిస్తున్నారని వారు తప్పుడు ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేశారు. వారందరికీ చాలా స్పష్టంగా నేను తెలియజేయాలనుకుంది ఏంటంటే, నిజంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రమేయం లేదు, ఆయన తప్పు చేయలేదు, ఈ మద్య కుంభకోణంలో ఆయన పాత్ర లేదనుకున్నప్పుడు మరి ఏసీబీ కోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, ఆయనకు ముందస్తు బెయిల్ని ఎందుకు నిరాకరించాయి? ఆయన తప్పు చేశాడని ప్రాథమిక విచారణకు సంబంధించినటువంటి వాదోపవాదాలను విన్న తర్వాతే కదా హైకోర్టు ఆయన బెయిల్కు సంబంధించినటువంటి విషయాన్ని తిరస్కరించింది, ఆయనకి బెయిల్ను మంజూరు చేయడాన్ని తిరస్కరించింది. నిజంగా ఈ మద్య కుంభకోణంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పాత్ర ఉండి ఉండకపోయి ఉంటే ఏసీబీ కోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, అలానే సుప్రీంకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసి ఉండి ఉండొచ్చు కదా. ఆయన పాత్ర ఉందనేది చాలా స్పష్టమైనటువంటి ఆధారాలు కనబడుతున్నాయి కాబట్టే ఈయనకు బెయిల్ ఇస్తే రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క కేసు దారి తప్పేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టే విచారణకు సహకరించాలని, విచారణకు సహకరించకపోతే అరెస్టు చేసి తదుపరి విచారణ కొనసాగించాలని సిట్ అధికారులకు న్యాయస్థానం ఆదేశించింది కాబట్టే ఆయన విచారణకు సహకరించడం లేదు. ఏమడిగినా తెలియదు, మర్చిపోయాను, గుర్తు తెలియలేదు అనే విధంగా ఒక గజనీ తరహాలో నాకేం తెలియదు, గుర్తు లేదు, మర్చిపోయాననేటువంటి మాటలను వెళ్ళవేస్తున్నాడు కాబట్టి తప్పకుండా అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. నిజంగా ఆయన తప్పు చేసి ఉండకపోయి ఉంటే న్యాయస్థానాల నుంచి ఉపశమనం పొంది ఉండేవాడు కదా. కాబట్టి ఇప్పటికైనా ysrcp పార్టీ నాయకులు వాస్తవ వాస్తవాలను వాస్తవాలుగా స్వీకరించండి. అంతేగాని తప్పుడు ప్రచారం చేసి మీరే అన్ని తప్పులను చేసి మాకేం తెలియదనే విధంగా బుకాయిస్తే విశ్వసించడానికి ఈ రాష్ట్ర ప్రజలేం వెర్రి గొర్రెలు కాదు. ysrcp పార్టీ నాయకులారా, మీ తీరు మార్చుకోండి. ఇక స్పష్టంగా అర్థమవుతుంది, మిగిలినది బిగ్ బాస్ ఒక్కడే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సిట్ అధికారులు విచారణకు పిలిచి అరెస్టు చేయబోతున్నారనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. చూద్దాం రాబోయేటువంటి రోజుల్లో ఈ మద్యం కుంభకోణం కేసు ఏ విధంగా కొత్త దారులను ఎంచుకుంటుంది, ఏ విధంగా ముందుకు అడుగులు వేస్తుందో వేచి చూద్దాం. జై భీమ్, జై bharat, జై హింద్.